హాయ్ అండి, welcome back to our channel. నేనైతే ఒక టెన్ డేస్ నుంచి అని పూజ ముట్టుకోవట్లేదండి. అసలు పూజ సామాను కూడా చాలా డర్టీగా అయిపోయింది, అసలు ముట్టుకోలేదు, హెల్త్ బాగాలేక. ఇంకా రేపు ఫ్రైడే అని చెప్పేసి క్లీన్ చేద్దామని తీసా. ఇంకా అలాగనే ఒక వీడియో తీస్తే అయిపోతుంది కదా అని దీన్ని కూడా వీడియో తీసా అండి, మీకు యూజ్ అవుతుంది అని. ఒక వా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక రెండు మూడు చెక్కలు లెమన్స్, దాన్ని చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలండి. పెద్దగా ఉండేసరికి దాంట్లో ఉన్న రసం అనేది అందులోనే ఉండిపోతుంది, వీటికి పట్టదు. అందుకని చెప్పి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఒకటో రెండో ముక్కలు అందులో పిండేసుకోవాలండి. ఆ తర్వాత ఒకటో రెండో స్పూన్ల సాల్ట్ తీసుకోవాలి. అది నార్మల్ సాల్ట్ అయినా మెత్తడి సాల్ట్ అయినా పర్లేదు, క్రిస్టల్ సాల్ట్ అయినా పర్లేదు, ఏ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఇలాంటి హోమ్ మేడ్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి ముందు ముందు.
அவள் குழல் உதிர்த்திடும், இழையனை துளைத்திடும், இடைவெளி முளைத்திடும் நேரம் உயிர் அடைத்திடும்.
ప్రీవియస్
அவள் இதழ் திரட்டிடும்.
చూడండి, నేను అందులో డిప్ చేస్తున్నా, ఎంతవరకు వాటర్ ఉన్నదో అంతవరకు చూడండి కలర్ చేంజ్ అయింది. ఇలా బాగా మరుగుతున్నప్పుడు అందులో ఒక్కొక్కటి డిప్ చేసుకుంటే వేడి వేడి మీదే చేసుకోవాలంటే, చల్లారిన తర్వాత చేసుకుంటే అదంతగా ఊడిపోదు, దానికి పట్టిన జిడ్డు అనేది. నేను ఆయిల్ కూడా క్లీన్ చేయలేదండి, అందులో ఆయిల్ కూడా ఉంది కానీ క్లీన్ చేయలే. ఆయిల్ కూడా క్లీన్ చేయకుండానే చూపిస్తున్నా మీకు తెలియాలని. చూడండి, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందులో డిప్ చేసుకోవాలి. చూడండి ఇది ఎంత డర్టీగా ఉందో. ఆఫ్టర్ మరిగిన తర్వాత మీరు మీరు రిజల్ట్ మీరే లైవ్లో చూస్తారు. నాకైతే యూజ్ఫుల్ అనిపించిందండి, మీకు కూడా యూజ్ అయిద్ది అనుకుంటున్నా. ఓ మనం పీతాంబరి పెట్టి ఆ జెల్లు ఈ జెల్లు వాడి చేతులు బోన్ రుద్దేదానికంటే ఇది బెటర్ అని నా ఫీలింగ్ అండి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇట్లా వీక్లీ టెన్ డేస్కి ఒకసారి, వీక్లీ వన్ టైమ్స్ అట్లా మీ వీలుని బట్టి మీ టైంని బట్టి ఇలా ఒకసారి చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత మనం నార్మల్ స్క్రబ్ చేసుకోవచ్చు నార్మల్ టైంలో. చూడండి, ఇలా ఇలా మొత్తం మునిగేలాగా డిప్ చేసుకోవాలి. కొంచెం పెద్దదే పెట్టుకోవాలండి, ఎందుకంటే అన్నీ మునగాలి కాబట్టి పెద్ద గిన్నెనే వాడాలి. దీంట్లో యాక్చువల్గా సర్ఫ్ కూడా వేస్తారండి, కానీ నేను వేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఈ గిన్నె యూజ్ చేస్తాను నేను.
ఈ వంటకు యూజ్ చేస్తా. అప్పుడు ఏమవుతుందంటే సర్ఫ్ స్మెల్ వస్తుంది హీట్ కాగానే. అందుకని చెప్పేసి నేనైతే సర్ఫ్ వేయలేదు. మీరు ఏదైనా యూజ్ చేయకుండా ఉండే గిన్నెలు ఉంటాయి కదా, దాంట్లో మీరు సర్ఫ్ వేసుకొని పెట్టుకోండి. మన స్టీల్ అలాంటి వాటిలో నాకు స్టీల్ ఉన్నాయి కానీ ఇవన్నీ డిప్ అవ్వండి, ఆ ప్లేటు ఆ ప్లేట్ మునగదు అందులో. అందుకని చెప్పేసి నేనైతే ఈ గిన్నె వాడుతున్నా, అందుకనే నేను సర్ఫ్ వేయలేదు. చూడండి అయిపోయింది, తీసేసా. చూడండి జస్ట్ స్క్రబ్బింగ్ చేసా నేను అంతే, మీకే రిజల్ట్ కనిపిస్తుంది కదా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చూస్తుండగానే తొందర అయిపోతుంది. హై హడావిడి లేకుండా నీట్గా క్లీన్గా మన పూజ సామాగ్రి సామాగ్రి ఇలాంటి రిస్క్ లేకుండా క్లీన్ చేసుకోవడం అండి. ఇలాంటి వీడియోలు నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.